అసలు మాట్లాడితే నన్ను చిన్న చూపు చూస్తా ఉన్నావు. కావాలంటే అసలు ఒక పెద్ద కష్టమైన ప్రశ్న ఒకటి అడుగు, నేను సమాధానం చెప్పకపోతే చూడు.
కష్టమైన ప్రశ్న. రెండు రెళ్ళు ఎంత రాజా?
రెండు రెళ్ళు ఎంత అంటే నేను సోషల్లో వీక్ అనేగా ఈ ప్రశ్న అడిగావు. నాకు కొడుకు కూతురు ఇలాగా భేదాలు ఏమీ లేవండి. అందుకే నా కొడుక్కి ఎలాగైతే రాశానో నా కూతురుకు కూడా 50 లక్షల ఆస్తి రాసేసాను అనమాట.
మంచి పనే చేశారు కదండి, ఎందుకలా డల్లు కూర్చున్నారు అయినా?
అంటే రాయటానికి ఇద్దరికి కలిపి కోటి రూపాయలు అయితే రాశాను. ఇప్పుడు అది ఎలా సంపాదించాలో అర్థమే కావట్లేదండి.
ఏమైనా ఈ మధ్య నా మీద ప్రేమ తగ్గిపోయింది రాజా నీకు.
ఎలా చెప్తున్నావు అసలు?
ప్రేమించుకునే రోజుల్లో నీ చేత్తో విషమించినా బాగుంటుంది బంగారం అనేవాడు. ఇప్పుడు కొంచెం కూరలో ఉప్పు కారం ఎక్కువైంది అనుకో కేకేయి నరుస్తున్నావు. రాజా, పెళ్ళైన తర్వాత మగవాళ్ళు బయటికి వెళ్ళి ఏదో ఒకటి సంపాదించుకురావాలని మన పెద్దవాళ్ళు పెట్టారు కదా, అసలు ఎందుకు అలా పెట్టుంటారంటావు?
అలా అయినా మగవాళ్ళు కొంచెం బయటికి వెళ్ళి మీరు పెట్టే టార్చర్ నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి పెట్టుంటారు. ఇప్పుడు గోల్డ్ చైన్ కరిగిస్తే గోల్డ్ వస్తది కానీ సైకిల్ చైన్ కరిగిస్తే సైకిల్ రాదుగా.
రాజా, భార్య గ్రేటా కరోనా గ్రేటా?
ఇద్దరూ గ్రేటే.
అదేలాగా?
భార్య ఏమో ఇంట్లో బతకలేదు, కరోనా బయటికి పోతే బతకనివ్వదు. కన్నా అసలు మనం ఈ గొడవలు పడ్డం ఆపేయాలి కన్నా.
అవును రాజా, ఒకసారి నువ్వు తప్పు ఉంటావు, ఒకసారి నేను రైట్ ఉంటా, ఒకసారి నేను రైట్ ఉంటా, ఒకసారి నువ్వు తప్పు ఉంటావు. అందుకే ఈ గొడవలు ఆపేద్దాం రాజా.
ఏంటి కన్నా డల్లుగా కూర్చున్నావు?
ఆన్లైన్ లో ఒక శారీ చూసా, 30,000 ఉంది. కానీ
నువ్వు డల్లుగానే ఉండు, నువ్వు డల్లుగానే ఉండు.
రాజా, నేను ఈ రోజు ఊరెళ్తున్నాను కదా, ఈ 2 రోజులు నీకు అన్నం అది ఎలాగ రాజా?
అన్నమేనే ముఖ్యం, అన్నందే ఉంది. ఏమీ లేకపోతే నేను ఒక పూట వండుకో రెండు పూటలైనా తింటాను. మనశ్శాంతి, మనశ్శాంతి ముఖ్యం. అది ఏడ నుంచి వస్తుంది? రోజు నువ్వు వెళ్ళాకే కదా వచ్చింది. కన్నా ఈ హిప్నాటిజం అంటే ఏంటి కన్నా?
ఏం లేదు రాజా, ఎదుటి వాళ్ళని మన కంట్రోల్లోకి తెచ్చుకొని మనం చెప్పింది చేసేలాగా చేసుకోవటమే హిప్నటిజం అంటే.
ఏం అడిగానో విను. నేను పెళ్ళంటే ఏంటి అని అడగట్లేదు, హిప్నాటిజం అంటే ఏంటి అని అడుగుతున్నాను.
నాతో ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పు రాజా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
పొద్దాకలు అలా అలమా కన్నా, అసలుకి ఎన్నిసార్లు అని అలా అంటావు? ఎప్పుడు నా గురించే ఆలోచించవా? ఎప్పుడు చూడు పుట్టింటికి వెళ్తా వెళ్తా అంటావే కానీ ఒక్కసారి కూడా వెళ్ళవు. నేను ఎంత ఫీల్ అవుతానో నువ్వు ఆలోచిస్తావా?
మీ ఫ్రెండ్ పెళ్లి చేసుకునే అమ్మాయి పెద్ద శాడిస్టు, సైకో, గయ్యాలంట కదా, వద్దని చెప్పొచ్చు కదా మీ ఫ్రెండ్కి.
నేను ఎందుకు చెప్తాను? నేను చేసుకునేటప్పుడు నాకు ఎవడన్నా చెప్పాడా?
రాజా, నేను పాట పాడతాను, వీడియో తీయవా?
వీడియో కాదు కానీ కాసేపు బయట కూర్చొని వస్తా.
బయటకి ఎందుకు రాజా?
ఎందుక నువ్వు పాట పాడేటప్పుడు నేను ఇంట్లో ఉన్నాను అనుకో, నిన్ను నేనేదో కొడుతున్నాను అనుకుంటారు అందరూ.